శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి 2026వ సంవత్సర ఫలితాలు కంప్లీట్గా జీవితంలో వాళ్ళు ప్లాన్ చేసుకోవడానికి ప్రధాన గ్రహాలైనటువంటి రాహు, కేతువు, శని, గురువులను తీసుకొని వాటి సంచారం ఆధారంగా మీనరాశి వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ముఖ్యంగా మిథున రాశి వారికి శని ప్రస్తుతం దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఒక విధంగా శని భగవానుడు మిథున రాశి వారికి అష్టమ భాగ్యాధిపతిగా శుభగ్రహం, రాశ్యాధిపతి మిత్రునికి, రాశ్యాధిపతి బుధునికి మిత్రగ్రహం అవటం వల్ల శని భగవానుడు మిథున రాశికి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి దశమ స్థానంలో ఇంచుమించుగా ఈ సంవత్సరం అంతా కూడా రాశి అందే సంచరించడం జరుగుతుంది. ఆ కారణం వల్ల ఒకటి ఏంటంటే, కొత్తగా ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు అంటే చదువు పూర్తయింది, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాం, లేదంటే ఇక్కడ నుంచి వేరే ఇతర దేశం వెళ్ళి అక్కడ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నాం అనుకున్న వాళ్ళు కంప్లీట్గా కొత్త ఉద్యోగులు మాత్రం జూన్ 1వ తారీఖు లోపల నూతన ఉద్యోగం సంపాదించే అవకాశం ఉంది. ఇందులో ఎటువంటి ప్రమేయం లేకుండా వారు స్వతంత్రంగానే వారి యొక్క టాలెంట్తో నూతన ఉద్యోగం సంపాదించడానికి నిరుద్యోగులకు అవకాశం ఉంటుంది. అది ఎక్కడ వీరు ఏ దేశంలో ఉన్నా కూడా ఇది కంపల్సరీగా జరుగుతుంది. దాని తర్వాత ఏంటంటే, ప్రధానంగా ఉద్యోగం చేస్తూ ఎవరైతే ప్రమోషన్ కోసమో ఉద్యోగంలో చేంజ్ కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారు కూడా ఈ సంవత్సరంలో సడన్గా వారి యొక్క ఉద్యోగం ఇంప్రూవ్మెంట్ రావడం కానీ, అలాగే హైయర్ అథారిటీగా మారడం కానీ కొంతవరకు జాతకుడికి ఒక ప్రమోషన్ లాంటిది అధికమైనటువంటి ఉద్యోగ హోదా కలిగించే అవకాశం ఉంది. మరి కొంతమందికి వేరే చోట్ల పెద్ద ఉద్యోగం రావడం వల్ల ఈ పాత సంస్థని విడిచిపెట్టి కొత్త ఉద్యోగానికి వెళ్ళడానికి కూడా 100% అవకాశం ఉన్నది. అయితే ఎక్కువగా ఉద్యోగం అంటూ మారితే ఈ రాశివారు వారు ఉన్న ప్లేస్ నుంచి కూడా మారవలసి ఉంటుంది. ఎందుకంటే మిథున రాశి వారికి దశమ స్థానం అన్నది మీనం, సహజంగా అది 12వ భావం అవటం వల్ల ఎక్కువగా ఈ మీనరాశి మీనలగ్నం వారికి దూర ప్రాంతంలోనే ఉద్యోగాలు వర్కౌట్ అవుతుంటాయి. వాళ్ళు తల్లిదండ్రుల దగ్గరే ఉండి ఆ ఊళ్ళోనే ఉద్యోగ ప్రయత్నం చేస్తే మాత్రం సాధారణంగా ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు లాంటివి చేసుకోవాలి తప్ప పెద్ద ఉద్యోగం అయితే మాత్రం వారు పుట్టిన ప్రాంతానికి తల్లిదండ్రులకి దూరంగా ఉండి ప్రయత్నం చేసినప్పుడే వారికి సక్సెస్ అవుతుంది. ఆ అవకాశం మీకు ఈ సంవత్సరంలో వస్తుంది కాబట్టి కంప్లీట్గా మీరు మరి ఉద్యోగ ప్రయత్నం చేస్తే ఉద్యోగంలో స్థిరపడిపోవడం అన్నది 100% జరుగుతుంది. దాని తర్వాత రాహు ఇంచుమించుగా రాహు కూడా ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. డిసెంబర్ 5, 2026 వరకు ఉంటాడు, సంవత్సరం అంతా అనుకుందాం. అయితే బుధుడు భాగ్యస్థానంలో రాహు భాగ్యస్థానంలో ఉండడం వల్ల జాతకుడు కొన్ని కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి. అంటే వాడు టెక్నాలజీని పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే ప్రస్తుతం ఉన్న వృత్తి మీద కాకుండా ఇతర విషయాల మీదకి ఆసక్తి పెరిగే విధంగా ఉంటుంది. అంటే కొంతమంది చేస్తున్న ఉద్యోగానికి కొంతకాలం విరామం ఇచ్చి ఏదైనా ఒక సినిమా రంగం వైపు, ఒక ఇండస్ట్రీ వైపు, ఏదైనా కొత్త విషయాలను కనుక్కునే విషయంలో సాఫ్ట్వేర్లో కొత్త స్కిల్స్ కనుక్కోవడము, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అంటే అలాగే మీరు ఏదైనా మీ యొక్క టెక్నాలజీని మార్చుకోవాలన్నా కూడా ఇది అనుకూలమైనటువంటి సమయం. అంటే రాబోయే కొత్త కొత్త టెక్నాలజీలు ఈ A1 లాంటివి నేర్చుకోవడానికి కూడా ఇది అవకాశం ఇస్తుంది. ఆ విధంగా ఈ రాశివారు వారి యొక్క టెక్నాలజీని మార్చుకొని వేరే రంగంలోకి మారే అవకాశం ఉంది. పైపెచ్చి ఇది వాయుతత్వ రాశి అవ్వటం వల్ల అది విమానానికి సంబంధించినటువంటి ఏరోనాటికల్స్లో ప్రవేశించాలన్నా, విదేశ ప్రయత్నాలు చేయాలన్నా కంప్లీట్గా ఇది మీకు రాణిస్తుంది. అలాగే ఇది ఎవరైతే ఈ యాంకరింగు సినిమా ఫీల్డ్లో ఉన్నారో వారికి మంచి మంచి అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ గురువు రాశి యందు సంచరిస్తున్నాడు. ఎలాగా మనకి శని యొక్క డిపాజిటర్గా గురువు మిథున రాశిలో జూన్ 1వ తారీఖు వరకు సంచరించడం వలన ఇవన్నీ కూడా మీకు గురువు లేకుండానే నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా మీ ప్రయత్నం మీద మీ యొక్క స్థాయి హోదా పెరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా అటు రాహు అటు శని కూడా మీకు సహకరించడం వల్ల ప్రధానంగా వృత్తిలో మార్పు వస్తుంది, టెక్నాలజీలో మార్పు వస్తుంది. కొంతమంది మొత్తం నేటివిటీ కూడా మారే అవకాశం ఉంది. అంటే ఏదైనా విదేశంలో అక్కడ వాళ్ళకి స్థిరమైన నివాసం రావడం వల్ల, గ్రీన్ కార్డు రావడం వల్ల వాళ్ళు మొత్తం సిటిజన్షిప్పే మారిపోయే అవకాశం ఉంది. మరి కొంతమంది ఏంటంటే ఇక్కడ లోకల్గా ఉన్నవాళ్ళు వేరే మతంలో కూడా మారడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, హిందూ మతం క్రిస్టియానిటీకో అలా కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. బట్ ఏదైనా అది ఇంకా పరిశీలించవలసి ఉంటుంది. బట్ ఏదైనా కొన్ని చేంజెస్ జాతకుడి యొక్క జీవితంలో రావడం జరుగుతుంది ప్రధానంగా ఇవి. అయితే గురువు ఈ రాశిలో జూన్ 1 వరకు సంచరిస్తాడు. సప్తమ దశమాధిపతిగా అటు వివాహానికి అనుకూలత ఏర్పడుతుంది. చిన్న ప్రయత్నంతో మంచి వివాహ సంబంధం కుదురుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే కొత్త అవకాశాలు కూడా రావడం జరుగుతుంది. వృత్తిపరంగా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటారు. అలాగే ప్రధానంగా చేస్తున్న వృత్తితో పాటు అదనపు ఆదాయం కొరకు ఈ గురువుకు సంబంధించి అంటే అడ్వకేట్సు, లాయర్సు, టీచింగు, ఆస్ట్రాలజీ, ప్రవచనాలు చెప్పడం, లేదంటే పూజలు, పూజారులుగా అర్చకత్వంగా పూజలు చేయించడం, యజ్ఞ యాగాదులు చేయించడం, అటువంటి వాటిలో ప్రవేశం కోరుకున్న వారికి అది హాబీగాను అవ్వచ్చు, ఇన్కమ్గాను అవ్వచ్చు, ఏదైనా ఒక డివోషనల్ లైన్లో కూడా ఈ జాతకులు మారే అవకాశం ఉంది. జూన్ 1వ తారీఖు నుంచి గురువు మళ్ళా ధనస్థానంలోకి, ఉచ్చస్థానంలోకి రావడం జరుగుతుంది. అది ప్రధానంగా ఈ రాశి వారికి ఒక విధంగా గృహంలో అధిక ధనయోగం, అంతా ఏర్పడుతుంది. అలాగే కుటుంబ సభ్యుల సంఖ్య కూడా పెరుగుతుంది అన్నమాట జూన్ 1 తర్వాత. అంటే మీకు సంతానం కలగడం కానీ, దూరం అయిపోయినటువంటి భార్యాభర్తలు ఏకమవడం కానీ, దూరమైన పిల్లలు మళ్ళా కలుసుకోవడం కానీ, కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది, కుటుంబ సభ్యుల సంఖ్య పెరుగుతుంది, కుటుంబం అంతా ఆనందంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రధానంగా ఇది మీకు జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు మధ్యలో జరుగుతుంది. అక్టోబర్ 30 తర్వాత గురువు మళ్ళా అతిచార ద్వారా సింహరాశిలోకి, అంటే మీకు మూడవ రాశిలో ప్రవేశించడం వల్ల ఈ జాతకులు ఏదన్నా ఉద్యోగంలో మార్పు కొరకు ప్రయత్నం చేస్తే జూన్ 30 నుంచి జనవరి 24 మధ్యలో ఉద్యోగపరమైన మార్పులు చేపట్టచ్చు. బట్ ఏదైనా మిథున రాశి వారికి ఇంచుమించు అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ గ్రహానికి సంబంధించిన పరిహారం చేసుకోవడం వల్ల దాని యొక్క ఫలితం మీకు అతి తొందరగా దొరికే అవకాశం ఉంటుంది. గోచార రీత్యా కానీ జన్మజాతక రీత్యా జరుగుతున్నటువంటి దశలు జరుగుతున్నప్పుడు కానీ ఆ గ్రహాలు మనకు అనుకూలించాలంటే ఆ గ్రహ అనుకూలత కొరకు కొన్ని పరిహారాలు అన్నవి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మనం ప్రయత్నం బట్టి ఏ గ్రహం ఆ ఫలితం ఇస్తుందో ఆ గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకుంటే కంపల్సరిగా ఆ గ్రహం మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మనకి జన్మ లగ్నం రీత్యా, జన్మ రాశి రీత్యా ఏ గ్రహం అయితే అనుకూలంగా ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి రత్నధారణ అన్నది జరుగుతూ ఉంటుంది. ఆ రత్నం పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏ గ్రహం అయితే ప్రతికూల ఫలితం ఇస్తుందో, పాపగ్రహం అంటారో, ఆ గ్రహానికి జపం చేయించడం, దానాలు ఇప్పించడం లాంటిది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుత గోచార రీత్యా మనకి ఈ 4 గ్రహాల కోసమే తెలుసుకున్నాం ఈ వీడియోలో, రాహు, కేతువు, గురువు, శని. అయితే ఈ 4 గ్రహాల్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క భావానికి లేదంటే ఒక్కొక్క కారకత్వానికి కారణం అవుతూ ఉంటాయి. వాటి ప్రసన్నం చేసుకొని మనం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల ప్రకారం ఆ గ్రహానికి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గ్రహం అనుకూలత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి మనం ఫిజికల్గాను తోడ్పడాలి, అలాగే మనకి దైవత్వ పరంగా కూడా చేసుకోవడం జరుగుతూ ఉండాలి. సపోజ్ మనం శని భగవానుడికి శాంతి చేయించుకోవాలి, పరిహారం చేయించుకోవాలనుకున్నప్పుడు మనం కూడా చాలా క్రమశిక్షణతో ఉంటూ సూర్యోదయానికి ముందే లెగిసి శరీర శ్రమ చేస్తూ ఉండాలన్నమాట. చిన్న విషయానికి పెద్ద విషయానికి ఇతరుల మీద ఆధారపడకుండా మనకు మనమే ఆధారపడుతూ చాలా శుచిగా శుభ్రంగా ఉంటూ అలాగే ఒక మంచి సాంప్రదాయ దుస్తులు ధరించు, ఈ గడ్డం అది పెంచేసి తలగడ్డ పెంచకుండా పెర్ఫెక్ట్గా కనబడుతూ ఉంటూ, అలాగే శని భగవాన్ యొక్క అనుగ్రహం కోసం మరి ప్రతి నిత్యం వీలైతే, లేదంటే ప్రతి సోమవారం ప్రతి శనివారం, అంటే ఎప్పుడు వీలైతే అప్పుడు శివుణ్ణి ఆరాధించడం వల్ల, అలాగే ఎక్కువగా మీ కుటుంబంలో ఎవరైతే వృద్ధులు చేతకాని వాళ్ళు ఉంటారో వాళ్ళని కనీసం మీరు విసుక్కోకుండా వాళ్ళకి దగ్గరగా ఉంటూ వాళ్ళకి ఏమి కావాలి అన్నది ఏదో ఏ బిస్కెట్ ప్యాకెటో బిళ్ళలో ఏవో మందులో వాళ్ళు సాయం చేస్తూ వాళ్ళకి ఏదన్నా సహాయం చేస్తే, అంటే మీ కుటుంబంలో వృద్ధులకి మీరు సహాయం చేయడం వల్ల శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు ఎవరైతే శని వల్ల ఉద్యోగపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, వ్యసనాల బారిలో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో వాళ్ళు ఈ విధంగా నేను చెప్పిన రెమెడీ చేసుకుంటే ఇమీడియట్గా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇంకా బెటర్ ఫలితాల కోసం ఈ చలికాలంలో ఉన్నప్పుడు బాగా వృద్ధులకి, రోగిష్టి వారికి ఏదైనా దుప్పట్లు, సాల్వాలు పంచిపెట్టడం, చెప్పులు గొడుగు ఇవ్వడం జరుగుతుంటుంది. ఎప్పుడు కూడా దానం ఎవరైతే బాగా కొనుక్కోలేని స్థితిలో ఉంటారో వాళ్ళకి, పేదవాళ్ళకి, రోగంతో ఉన్నవారికి, వృద్ధులకే ఇవ్వాలి తప్ప బాగా డబ్బులున్న పండితుడిగో ఇంకోటికో మనం ఎంత దానం చేసినా ఎన్ని వేలు ఇచ్చినా రూపాయి ఉపయోగం అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా ఎవరైతే బలహీనులుగా ఉంటారో వాళ్ళకి కనీసం భోజనం పెట్టినా శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే రాహు ఎప్పుడు మనల్ని వ్యసనాలను బారి తీసుకెళ్తూ ఉంటాడు. అక్రమంగా ధనం సంపాదించాలనుకుంటాడు, అనేక అక్రమ సంబంధాలు, వ్యసనాల మీద ఆసక్తి చూపుతుంటాడు. అటువంటి విషయాల్లో బాధపడుతున్న వారు రాహుగ్రహ అనుగ్రహం కోసం కంప్లీట్గా మీరు అమ్మవారి అనుగ్రహం పొందవలసిందే. దుర్గాదేవి ఆరాధన ప్రతి శనివారం, ప్రతి శుక్రవారం అమ్మవారిని ఆరాధించడం, దుర్గా అష్టోత్తరం, లలితా సహస్రనామం పారాయణ చేయడం. అలాగే స్త్రీల వంక, అంటే మీరు ఎంత చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా ఎవరైనా స్త్రీలను దీన్ని పాప దృష్టిలో చూడకుండా వాళ్ళని గౌరవప్రదంగా చూడటం వల్ల రాహు అనుకూలిస్తాడు. మరీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మినప గారెలు, అంటే మినుములతో వడలు, గారెలు కొన్ని ప్రాంతాల్లో అంటారు, మినప గారెలు లాంటివి తయారు చేసి ఎవరైతే దీర్ఘకాలిక రోగంతో క్యాన్సర్ కానీ, అంటే గతంలో లెపర్సీ అని, ఎయిడ్స్ అని ఉండేవి, అటువంటి వారికి ఈ మినప గారెలు పంచిపెట్టడం వల్ల రాహుగ్రహం పరిహారం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు నిరాశ నిస్పృహ కారణమవుతుంటాడు. కేతు వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాళ్ళకి దేవాలయంలో ఉన్నటువంటి సాధువులకి ఎండు ఖర్జూరం, అలాగే వారికి కావాల్సినటువంటి ధనం అంటే 11 రూపాయలు కొంత ఎండు ఖర్జూరం ఆ సాధువులకి పంచిపెట్టడం వల్ల కానీ, లేదంటే సాధువులకి ఒకరోజు భోజనం పెట్టి వాళ్ళకి వస్త్రదానం చేయడం వల్ల కేతువు మీకు సహకరిస్తుంది. అంటే కేతు కేవలం సన్యాసులకు మాత్రమే మీరు ఇటువంటి దీక్ష భిక్ష చేయవలసి ఉంటుంది. అలాగే పెళ్లి చేసుకొని సంసారం చేస్తున్న వైభోగాలు అనిపిస్తున్న వాళ్ళకి మాత్రం చేస్తే ఉపయోగం అయితే ఉండదు. ఈ విధంగా కొంతమంది నిర్భాగ్యులుగా పిచ్చివాళ్ళగా తిరుగుతూ ఉంటారు, ఏమీ లేకుండా దేశాన్ని అదే ఏమీ పట్టించుకోకుండా కనీసం ఒంటి మీద బట్ట లేకుండా ఉంటారు. అటువంటి వారిని ఒక నారాయణ సేవ అది చేసి వాళ్ళకి మంచి బట్టలు ఇచ్చి అనుగ్రహిస్తే మాత్రం కేతు మీకు కంపల్సరిగా కేతు ఇచ్చాడంటే మాత్రం అది చాలా శాశ్వతమైన కీర్తి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఇక గురువు అన్నది ఏంటంటే మీ యొక్క గురువుని ఆశ్రయించడం వల్ల కానీ, మీకు ఎవరైతే విద్య నేర్పారో మీ తండ్రి గారు, మీ తల్లి గారు, వారిని సేవించడం వల్ల, లేదంటే బాబా గారు, సత్యసాయి బాబా, రాఘవేంద్ర స్వామి, మీ ఇష్ట దైవం ఎవరైనా ఉంటే వారిని గురు రూపంలో కొలుచుకోవడం వల్ల బాగుంటుంది. మళ్ళీ గోవుకి సేవ చేయడం వల్ల కూడా గురువు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ కారణాల వల్ల ఏంటంటే చిన్న చిన్న రెమెడీలతో మనకు మనం చేసుకునే రెమెడీలే పనిచేస్తాయి తప్ప ఏదో గుళ్ళో డబ్బులు కట్టేసామండి, లేదంటే ఇంకోటికి ఏదో చేసామని అలా కాకుండా ఫిజికల్గా దగ్గరుండి సంతృప్తికరంగా మీరు పరిహారం చేసుకుంటే అది మీకు 100కి 100 పాళ్ళు సహకరించే అవకాశం ఉంది. స్వస్తి.